హలో ఎవ్రీవన్, నేను నా హెయిర్ని ఏ విధంగా ఇంట్లోనే కట్ చేసుకుంటానో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే హెయిర్ని ఈ విధంగా మిడిల్ పార్టీషన్ తీసుకోవాలి. హెయిర్ అంతా ముందు వెట్ చేసుకుని ఉండండి. అండ్ ఆ తర్వాత హెయిర్ని ఇలా ఫ్రంట్కి సమానంగా కోమ్ చేసిన తర్వాత ఇక్కడ సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అనమాట. చూసారా, మనకి కట్ అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది, లేయర్ కట్. అండ్ సేమ్ అదే మనం ఈ సైడ్ కూడా మనం కట్ చేసుకోవాలన్నమాట. అండ్ సెకండ్ స్టెప్ వచ్చేసి హెయిర్ మొత్తాన్ని ఈ విధంగా ఫ్రంట్కి కోమ్ చేసుకోవాలన్నమాట. రెండు కూడా ఈ విధంగా ఫ్రంట్కి కోమ్ చేసుకున్న తర్వాత ఇక్కడ హెయిర్ ఎండ్స్ దగ్గర మళ్ళీ సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. సో రెండు మనం విడివిడిగా కట్ చేసాం కాబట్టి తేడా ఏమన్నా ఉంటే మనకి ఇక్కడ తెలిసిపోతుంది. సో ఈ విధంగా సమానంగా కట్ చేసేసుకోవాలి. ఇది second step. And third step వచ్చేసి హెయిర్ మొత్తాన్ని ఈ విధంగా నార్మల్గా కోమ్ చేసేసుకుని అటు టూ పార్టీషన్స్గా డివైడ్ చేసుకొని కింద మనకి ఇక్కడ లెంత్ ఉంటుంది కదా, ఈ కింద నుంచి కూడా ఇక్కడ సమానంగా కట్ చేసుకోవాలి, సరిపోతుంది. నేనైతే చాలా తక్కువ కట్ చేస్తున్నాను, అందుకే నాకు నవ్వు వచ్చింది. ఎందుకంటే నా హెయిర్ కట్ ఆల్రెడీ వేసిందే కాబట్టి నాకు లాంగ్ ఇప్పుడు పెంచుకుంటున్నాను నేను. సో అందుకే నాకు కట్ చేయాలని అనిపించలేదు, కొంచెం కొంచెం కట్ చేసి మీకు చూపించాను అనమాట, ఒక ఐడియా ఉంటుందని చెప్పి. సో మనకి లాంగ్ లేయర్స్ వస్తాయి, హెయిర్ కట్ అయితే చాలా బాగుంటుంది. ఇదే హెయిర్ని మనం స్ట్రైటన్ చేస్తే ఇంకా హెయిర్ కట్ అనేది మంచిగా కనబడుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి ఫాలో.